స్తోత్రం ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఉదయకాల సమయంలో కీర్తనలో 34వ కీర్తన 4వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనలో 34:4. దీంట్లో దేవుని యొక్క వాక్యం ఏముందంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. స్తోత్రం కలుగు, హల్లెలూయా. ఏమండి, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా, కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. అసలు I sought the Lord and he heard me, he delivered me from all my fears అని వాక్యం రాయబడుతుంది పిల్లలు. నిజంగా మనం ప్రభువుకి మొరపెట్టాలి అంటే గట్టిగా ప్రభువుని అడగాల, కేకలు వేయాలి. విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చి నా కలిగిన భయం అన్నింటిలో నుంచి ఆయన నన్ను తప్పించను రాయబడింది. నేను చెప్తా ఉన్నా ప్రియులారా, ప్రతి మనిషికి ఇవాళ హృదయంలో అలజడి, దానికే ఏమంటే బీపీ పెరిగిందండి, బీపీ పెరిగింది. ఎందుకు పెరుగుతుంది బీపీ? బీపీ ఎందుకు పెరుగుతుందంటే హృదయంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆలోచనల చేత మనసు పరిగెడతా ఉంది. మనసు పరిగెడుతుంది కాబట్టి మనసుతో పాటు రక్తం కూడా పరిగెడతా ఉంది. ఆ రక్తం కూడా స్పీడ్ పెరుగుతుంది. దాన్ని ఏమంటారంటే బ్లడ్ ప్రెషర్, అంటే ఫోర్స్గా రక్తనాళాల్లో రక్తం పరిగెడుతుంది కాబట్టి దానికి స్పీడ్ ఎక్కువైంది కాబట్టి ఏమవుతుంది అక్కడ బీపీ పెరిగిపోతుంది. బీపీ పెరగడం వల్ల ఏమైపోతుంది? మానసిక నెమ్మదిని కోల్పోతున్నాం, సమాధానాన్ని కోల్పోతున్నాం, సంతోషాన్ని కోల్పోతున్నాం, నెమ్మది లేకుండా ఏమైపోతున్నాం, మనసు అంతా కూడా చిందరవందర అయిపోతుంది. స్తోత్రం కలుగును. ఒక క్రమం అనేది తప్పిపోతుంది పిల్లలు. ఇలాంటి సందర్భాల్లో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే దేవుని దగ్గర ప్రార్థన చేస్తారో వారి భయాలు అన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించును అని రాయబడి. అంటే ఆయన మన ప్రతి భయముల నుంచి ఆయన మనల్ని తప్పించే దేవుడిగా ఉంటున్నాడు. స్తోత్రం కలిగినది, హల్లెలూయా. ప్రియులారా, మరి దేవుని యొక్క వాక్యం చూస్తే లూకాసువార్తలో ఒక చక్కని మాట రాయబడుతుంది. లూకాసువార్త 11వ అధ్యాయం, లూకాసువార్త 11వ అధ్యాయం 9వ వచనం కనుక ఒకసారి చూసినట్టయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తే ఏంటంటే, లూకాసువార్త 11:9లో, అడుగుడి అటువలే మీరు అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకు, తట్టుడి మీకు తీయబడును. వెతికే వారికి ఏమండి మరి తీయబడుతుంది, తట్టే వారికి తీయబడుతుంది, వెతికే వారికి దొరుకుతుంది, అడిగే వారికి ఇవ్వబడుతుంది. చాలామంది తెలివిగలవాళ్ళు, మహా తెలివిగలవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుడే మనల్ని అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. అంటే చూడండి, దేవుడే మనల్ని అర్థం చేసుకోవాలా, దేవుడే ఆయనే మనల్ని అడగాలి నీకేం కావాలని, ఆయనే మళ్ళీ అడిగి మనకి ఇవ్వాలా. అటువంటి మేధావులు ఈ లోకంలో ఉన్నారు. అసలు నరులను జ్ఞాపకం చేసుకోవడానికి మనం నరుడు ఎంతటి వాడండి? నరుడు ఏ పాటి వాడు? నరుడిని దేవుడు జ్ఞాపకం చేసుకోవటానికి నరుడు ఏ పాటి వాడు? నరుడు పురుగులా అంటాడు దేవుని దృష్టిలో, ధూళిలా అంటాడు. ఆ ధూళి లాంటి మనకి ఎంత అతిశయమో, ఎంత గర్వమో, ఎంత డంబమో పిల్లరా. దేవుని దగ్గర రావాలంటే దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్నాడు. అడిగే ప్రతి వారికి ఇస్తాడు. ఏమంటే అడగకుండా పొందుకోవాలని అనుకోని భ్రమలో మనం బ్రతకూడదు. అడగకుండా ఆయన ఇస్తాడు అనుకోద్దు. అసలు సజీవుడిగా ఉన్నటువంటి సువార్త ప్రకటించి పరిచయం చేసిన రోజులోనే ఆయన ఎద్దుకు వచ్చి నిలబడినప్పుడు వాడిని ఆయన ఏమడిగాడు తెలుసా? నీకేం కావాలమ్మా అని అడిగాడు. నేను నీకేం చేయకూరుతున్నాను అని అడిగాడు. ఆయన అడిగాడండి. వాక్యం మన తెలుగులో సామెత కూడా ఉంది కదా, ఏంటా సామెత అని? అడగంది అమ్మాయిని కూడా పెడతాడు, అడగంది అమ్మాయిని కూడా పెడతాడు. కాబట్టి దేవుని దగ్గర మనం విచారణ చేయబద్దులమై ఉన్నాం. స్తోత్రం. యోనా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం కనుక ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, యోనా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం జ్ఞాపకం చేసుకుంటే, నేను ఉపద్రవంలో ఉండి, ఉపద్రవంలో ఉన్నాడా? సముద్రంలో ఉన్నాడు. హల్లెలూయా. సముద్రంలో పోయేలాగా ఆయన చేసుకున్నాడు. ఓడల నుంచి ఇసిరి పడేసేలాగా ఆయన చేసుకున్నాడు. ఒక్కోసారి మనం కూడా లేనిపోని శ్రమలు తెచ్చుకుంటామంట దేవునికి వ్యతిరేకంగా వెళ్ళి. ఏమంటే దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేసి ఏమంటున్నాడు? నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. స్తోత్రం కలుగుగాక. చూడండి, యోనా విషయంలో యోనాని దేవుడు హెచ్చరిస్తున్నా చెప్తున్నా కూడా దేవుని మాటలు లెక్క చేయకుండా అన్య మనుషుల చేత ఎత్తి సముద్రంలో పారవేయబడ్డాడు. అయినా సరే వీడు నా మాట వినలేదు కదా అని చెప్పేసి అని యోనాని దేవుడు ఏమన్నా మరి వదిలేశాడా? పోతే పోయాడు, నా మాట వినడం, మరి ఆయన మాట ప్రార్థన వినకుండా ఉన్నాడా? అసలు అలాంటి దేవుడే కాదండి మన దేవుడు. ఇలాంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. ఎంత మనం మరి భాగ్యవంతులో తెలుసా? ఈ లోకంలో ఏమన్నా ఏం లేకపోయినా ఇలాంటి దేవుడు కనుక్కున్నా, ఇలాంటి దేవుడు మనకు ఉన్నాడన్న ఒక ఆనందం మన జీవితాలకు చాలు. స్తోత్రం, హల్లెలూయా. వాక్యం సెలవిస్తుంది, ఏమని సెలవిస్తుంది తెలుసా? యోనా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనంలో, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి, ఆయన నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడో అడుగు భాగం, సముద్రపు అడుగు భాగంలో సీ లెవెల్ దాటిపోయి లోతైన ప్రాంతంలోకి వెళ్ళాడు. భూగర్భ లోతుల్లో ఉన్నాడు ఆయన. ఉండి ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆలకించి మత్స్యానికి చేపకి ఆజ్ఞగా అది మింగి మరలా వెంటనే ఎక్కడ పోసిందంటే ఒడ్డు మీద విసిరేసిందంట యోనాని. దేవుడు ఈరోజు నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయనకి ఎలాంటి ఊబిలో ఉన్నా, ఎలాంటి భూగర్భంలో ఉన్నా, సముద్ర గర్భంలో ఉన్న, అడుగు లోతు భాగాల్లో ఉన్న, లోయల్లో ఉన్న నిన్ను తీసుకొచ్చి మెట్ట ప్రాంతాల మీద, మైదాన ప్రాంతాల మీద నిలబెట్టి నీకు దేవుడు నీ ప్రార్థన అంగీకరించి నీకు సహాయం చేయగల దేవుడే ఉన్నాడు. అయితే మనం ఏం చేస్తామంటే అటువంటి దేవుడిని విలువగా చూడలేకపోతున్నాం. అటువంటి దేవుడిని మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఇలా తక్కువగా చూస్తాం. అందుకనే మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. చూడండి, ఈ మనుషులు ఎలాంటి మనుషులు అంటే ఏదైనా ధనం ఇస్తే ధనం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు, ధనం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు, ఏదైనా మొక్కుబడి చేయడానికి సిద్ధంగా ఉంటారు, ఏమండి ఏదైనా అర్పణ చేయడానికి సిద్ధంగా ఉంటారు. అదేంటో విచిత్రం కానీ ఉచితంగా వచ్చింది తీసుకోండి అయ్యా బాబు, ఉచితంగా వచ్చి ప్రార్థన చేయండి అయ్యా, మీ దేవుడు ఇస్తాడంటే దానికి రారండి.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును. నిజంగా మనం చాలా నేర్చుకోవాలండి. సమాజంలో బ్రతుకుతుంటే బ్రతకటం కాదు. ఉచితంగా ఆయన ఏం డబ్బులు అడిగాడా నీకు సమాధానం ఇవ్వటానికి? స్వస్థ ఇవ్వటానికి డబ్బులు అడిగాడా ఏమన్నా? ఏమండి, ఈరోజు కొంతమంది దగ్గరికి వెళ్ళాలంటే, కొంతమంది దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఎంత మనం ఖర్చు పెట్టవలసింది తెలుసా? ఆయన దగ్గర ఉచిత దర్శనం ఉందండి. దేవుని నామానికి మహిమ కలుగు. హల్లెలూయా. ఆయన దగ్గర ఉచిత దర్శనం ఉంది. వెళ్ళి వెళ్ళి మందిరానికి వెళ్ళి, ఎన్నో మందిరాలు, వేల లక్షల మందిరాలు కనబడతాను. నీకు నచ్చిన మంది ఏ మందిరానికైనా వెళ్ళు, వెళ్ళి ఆయన ప్రార్థన చేయి. ఖచ్చితంగా నీ ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వబోతున్నాడు. స్తోత్రం కలుగు. హల్లెలూయా. మరొక మాటని, మరొక వాక్యం కనుక చూసుకుంటే పిల్లలు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనలో 116వ కీర్తనలో మొదటి వచనం నుంచి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెహోవా నా మొర్రను నా విన్నపమును ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయన్ను ప్రేమించున్నాను. నా మొర్రని నా విన్నపాన్ని అన్నీ కూడా I love the Lord, I love the Lord అని అంటున్నాడు. నేను ఆయన ప్రేమిస్తూ ఉన్నాను. Because he hath heard my voice and my supplications అని అంటున్నాడు. నాకు ఆయన నా మనవులు అంగీకరించి నా విన్నపాలు, సప్లికేషన్, అప్లికేషన్ కాదు సప్లికేషన్ అంటే ఏవైతే విన్నపాలు ఉన్నాయో ఆ విన్నపాల అప్లికేషనే సప్లికేషన్ అంటారు. దాన్ని దేవుడు విన్నాడు. రెండవ వచనం ఉంది, ఆయన నాకు చెవి యొగ్గును కావున నా జీవితకాలం అంతా నేను ఆయన్ని మొరపెట్టు. నా మాట ఆయన వింటున్నాడు కాబట్టి నేను బ్రతుకున్నంత కాలం నేను ఆయనకి మొర్ర పెడతాను. స్తోత్రం కలుగు. హల్లెలూయా. తర్వాత అంటున్నాడు మూడో వచనం అంటున్నాడు, మరణ బంధకములను చుట్టుకుని ఉండెను, పాతాళపు వేదనలను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖం నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణం విడిపింపమని యెహోవా నామమును బట్టి నేను మొర్రపెట్టి తిని. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు. హల్లెలూయా. దేవుడు వాత్సల్యత అంటే ప్రేమ గలవాడు అనమాట. జాలి దయ గలవాడు. ఎప్పుడు దాకా అంటే ఆయన క్షణక్షణం నూతనంగా కొత్తగా పుట్టిద్దంట మనుషుల మీద ప్రేమ ఆయనకి. హల్లెలూయా. మనం ఒకసారి ఒక మనిషిని ప్రేమిస్తే వాడు ఏదైనా చేస్తే ఓర్చుకోలేకపోతే ఇక మనిషిని ప్రేమించడం కాదు కదా, ఇసిరి అవతల పడేస్తాం. ఎందుకని? అది మన ప్రేమ, మానవ ప్రేమ అది. ఆయన అలా కాదు, కొత్తగా ప్రేమిస్తాడు, నూతనంగా ప్రేమిస్తాడు, ఇష్టంగా ప్రేమిస్తాడు మనుషుల్ని. స్తోత్రం. హల్లెలూయా. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగియుండగా ఆయనను రక్షించెను. The Lord preserve the simple, I was brought low and he helped me అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తాను. స్తోత్రం కలుగుగాక. ఆయన సాధువుల్ని కాపాడేవాడు, కృంగిను అని ఆయన లేవనెత్తే దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. మరొక మాటను చూసుకుంటే కీర్తనల గ్రంథము 18వ అధ్యాయం పిల్లల, కీర్తనల గ్రంథం 18 6వ వచనం చూసుకుంటే వాక్యం రాయబడుతోంది. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేస్తుని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించును, నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు చూచును. దేవుడు ప్రార్థన ఎక్కడ ఉంటాడో తెలుసా? ఆలయంలో ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, నువ్వు అర్జెంటుగా ముందు దేవుని మందిరానికి, దేవుని ఆలయానికి వెళ్ళు, వెళ్ళి ప్రార్థన చేయి. ఖచ్చితంగా ఆయన నీ ప్రార్థన అంగీకరిస్తాడు.
ఈరోజు ఉదయకాల సమయంలో వాక్యం విన్న ప్రతి ఒక్కరికి చెప్తున్న దైవజనుడిగా ప్రియులారా, ఖచ్చితంగా దేవుని మందిరములో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ప్రార్థనల్ని దేవుడు సఫలపరుస్తాడు. సత్యం ఇది. విస్తారమైన మంచి గృహం ఉండొచ్చు, ఒక ప్రేయర్ హాల్ ఉండొచ్చు, లేదనంటే మరొకటి మరొకటి ఉండొచ్చు. కానీ నీవు కనుక దేవుని సన్నిధి, దేవుని నివాస స్థలమైన మందిరంలోకి వెళ్ళి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు గొప్ప జవాబును పొందుకుంటావు. ఈరోజు మీరు డేట్ రాసి పెట్టుకోండి. ప్రవచనాత్మక దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మందిరంలో చేయబడిన ప్రతి ప్రార్థనకి నీకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. దేవుని ఆలయంలో, దేవుని సన్నిధి, పరిశుద్ధులు ఆరాధన చేసే స్థలములో, పరిశుద్ధులు విశ్వాసులు కూడి ప్రార్థన చేసే స్థలములో నీవు మోకరించి ప్రార్థన చేయగలిగితే ఇదిగో దావీదుకున్నటువంటి అనుభవాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు ఉదయకాల సమయంలో. దావీదు ఏమంటున్నాడండి? ఆయన నేను ప్రేమిస్తున్నాను, ఆయన మందిర ఆలయం నేను కనిపెట్టుకుని ఉన్నాను, భక్తిహీనతలో నివసించడం కంటే నా దేవుని మందిర ఆలయంలో నివసించడం మేలు అంటున్నాడు. నా దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం అని అంటున్నాడు. ఏంది దావీదు పిచ్చోడా? దావీదు మహారాజు. మరి ఆయన ఎలా తెలిసింది ఆయనకి ఆ సత్యం ఎలా తెలిసిందంటే, దేవుడు దావీదును ప్రేమించినట్టే దావీదు కూడా దేవుణ్ణి ప్రేమించాడు. స్తోత్రం, హల్లెలూయా. ఉదయకాల సమయంలో ప్రియులారా, నిజంగా దేవుని మందిరానికి చాలా ప్రాముఖ్యత ఉంది, చాలా ప్రాధాన్యత ఉంది. అది ఒక ప్రత్యేకమైన స్థలము. ఆ ప్రత్యేకమైన స్థలంలో నీవు కనుక మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే నీవు అతి త్వరగా ఇమీడియట్లుగా నువ్వు సమాధానాన్ని పొందుకుంటావు, సమాధానం పొందుకుంటావు. అట్టి సమాధానం దేవునికి దయచేయను గాక. హల్లెలూయా. తనకు మొరపెట్టు వారికి ఆయన ఏమంటండి వాక్యం 34వ కీర్తన 4వ వచనం ఏమని రాయబడింది? కీర్తన, నేను యెహోవా విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఖచ్చితంగా నీ మనవులకి, నీ విన్నపాలకి దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. ఉదయకాల సమయంలో అట్టి అనుభవం నీకు కలుగును గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుడా, నీకు వందనాలు. మంచి దేవా, అయా మరి నిన్ను అడిగేవారిని ఎవరు నువ్వు త్రోసివేసే దేవుడు కాదు ప్రభువా. నీ యొద్ద కేకలు వేసేవారిని, నీ యొద్ద కన్నీరు గార్చేవారిని నువ్వు పట్టించుకోవడం వెళ్ళే దేవుడు కాదు ప్రభువా. ఎవరైతే నీ సన్నిధిలో అడగాలని ఇష్టపడుతున్నారో వారికి మీరు సమస్తం దయచేసి దేవుడే ఉన్నారు ప్రభువా. ఉదయకాల సమయంలో వాక్యాన్ని విని తమ జీవితాలను మార్చుకొని, హృదయాలను మార్చుకొని నా ప్రభువు దగ్గర ఇగో దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్టుగా అడిగే వారికి ఇస్తానని చెప్పిన దేవుడు కాబట్టి ఆయన సిగ్గుపడకుండా ఎవరైతే నీ మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసి అడుగుతారో వారందరికీ కూడా ప్రభువా, వారు అడిగిన ఈవులన్నీ కూడా మీరు దయచేసి ప్రార్థన చేస్తున్నారు తండ్రి. కృపతో నేను బలపరచమని, ప్రతి ఒక్కరూ నిన్ను అడిగేవారిగా చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.